అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నానండి. నేను సజీవురాలినై మరలా మీ మధ్యకు వస్తానని నేను అనుకోలేదు. అసలు చాలా విషయాలు నా పట్ల జరిగినాయండి. సాతాను నన్ను వదిలిపెట్టట్లేదు, నన్ను గలిబిలి చేస్తానే ఉంది. అయినా పాడారు పాట ఇప్పుడు, దేవుని కృప. ఆ కృప ద్వారానే నేను సజీవురాలినై మీ మధ్యలోకి రావటం జరిగిందండి. నేను రాత్రులు పడుకుంటే గుండె దడదడ దడ కుట్టుకుంటుంది. అయినప్పటికీ నేను 4 డేస్ వెయిట్ చేశాను. ఇటు ప్రక్క పడుకున్నా పడుకోలేకపోతున్నాను, ఇటు ప్రక్క పడుకున్నా పడుకోలేకపోతున్నాను, వెల్లికిలా పడుకున్నా పడుకోలేకపోతున్నాను. చాలా కష్టంగా ఉంది నా పరిస్థితి. భరించలేక ఇంకా హాస్పిటల్కి వెళ్దామండి అని మా సార్కి చెప్పినప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బాగానే ఉన్నాను. డాక్టర్ అన్నారు, కొన్ని టెస్ట్ చేయాలమ్మా, ఐసీలో ఉంచుతాము అని అన్నారు. నేను మామూలుగా టెస్టుల కోసమనే ఐసీయూలో పెట్టారేమో అనుకున్నాను. ఐసీయూలోకి వెళ్ళాను, పడుకున్నాను. మామూలుగా వాళ్ళు పెడతారు కదండి ట్యూబ్స్, అవి పెట్టారు. ఆ నైట్ నుంచి నాకేం జరిగిందో నాకు తెలియదండి. మా వాళ్ళు, మా హస్బెండ్ ఒక్కళ్ళే ఉన్నారు నాతోటి, పిల్లలేమో దూర ప్రాంతాల్లో ఉన్నారు. అయితే ఐసీయూలో పెట్టిన తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ 12 డేస్ ఐసీయూలోనే ఉన్నాను. ఎందుకు పెట్టారో ఎవరికీ తెలియదు, నా హస్బెండ్కి కూడా తెలియదు. అసలు భయంకరమైన సిచ్యుయేషన్ అన్నమాట అది. 12 రోజులు నేను ఐసీయూలో ఉన్నానండి, నాకు తెలియదండి. అయితే ఎలాంటి పరిస్థితి అంటే నాది, నాకు మెలకువ వచ్చేసరికి మా వాళ్ళందరూ కూడా, బంధువులందరూ వచ్చేసారు.
నేను చనిపోయానని చెప్పి డాక్టర్స్ డిక్లేర్ చేశారట. బ్లడ్ లేదు, 2%గా బ్లడ్ పడిపోయింది. అయితే మీరు వెంటిలేటర్ తీసేస్తే మీరు బాడీని తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పారు. ఆ సమయంలో మా మరిది గారు వాళ్ళు ఉన్నారు అక్కడే, బంధువులందరూ వచ్చేసారు నేను చనిపోతానని తీసుకెళ్ళిపోవడానికని. మా మరిది గారు వాళ్ళు ఆల్రెడీ ఇంటికి ఫోన్ చేసేసారు. గురజాల్లో మా హౌస్లో ఒక పాస్టర్ గారు ఉంటున్నారు, నివాసం చేస్తున్నారు. ఆయన కాల్ చేసేసారంట, మా వదిన డెడ్ బాడీ తీసుకొని వస్తున్నాము అనేసి. పాస్టర్ గారు ఏం చేశారంటే, నా బాడీ అంటే బాడీని తీసుకొని వస్తారు కాబట్టి అన్ని ఏర్పాట్లు చేయమని చెప్పారు. దేవుని కృప ఏంటంటే పాస్టర్ గారు 2 అవర్స్ వర్కర్స్ కోసం వెయిట్ చేశారు. వెయిట్ చేస్తే అందరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ టైంలో వర్కర్స్ దొరకలేదు. వాళ్ళు దొరికితే ఆ యొక్క బరియల్ గ్రౌండ్లో ఆ యొక్క సమాధికి ఏర్పాట్లన్నీ జరిగిపోయేవండి. దేవుని కృప ఏంటో కానీ ప్రతి విషయంలో కూడా నా పట్ల ఎంత కనికరం చూపిస్తున్నాడో అది నాకు మాత్రమే తెలుసు, నా బంధువులందరికీ తెలుసు, వాళ్ళ దగ్గరుండి చూస్తున్నారు కాబట్టి. నాకు మాత్రం ఎలాంటి పరిస్థితి అంటే భయంకరంగా బాడీ అంతా కూడా పెయిన్స్, హాస్పిటల్లో పెయిన్స్ వస్తున్నాయి. 12 డేస్ కూడా నాకు హాస్పిటల్లో స్టాఫ్ ఆహారం వేయలేదట. తర్వాత తెలిసింది, ఆహారం ఏం పెట్టకుండా లిక్విడ్స్ అన్నా ఇవ్వాలి, కనీసం రాగి జావ అలాంటివి ఇస్తారు కదా, అలాంటివి కూడా అసలు ఏం లేదు, ఫుడ్ అంటూ లేదు నాకు. 12 డేస్ బ్లడ్ పర్సెంట్ పడిపోయింది. అయితే డాక్టర్స్ అసలు హోప్ లేదండి అని చెప్తే దేవుని ప్రేరేపణను బట్టి మా హస్బెండ్ ఒక మాట అన్నారంట, సార్ 2%కి పడిపోయింది కదా బ్లడ్, ఒక ప్యాకెట్ బ్లడ్ ఎక్కిద్దాం సార్, ఒకవేళ ఆ బ్లడ్ ఎక్కిస్తే ఒకవేళ కదలిక వస్తుందేమో సార్, నాకెందుకు అలా కనిపిస్తుందని 5 డాక్టర్స్ ఉంటే 5 డాక్టర్స్ని కూడా రిక్వెస్ట్ చేశారు.
రిక్వెస్ట్ చేస్తే అందరూ నో, అసలు పాసిబిలిటీ లేదు, ఎందుకు మీరు అంత టెన్షన్ ఫీల్ అవుతున్నారు, వెంటిలేటర్ తీసేస్తే ఈమె చనిపోతుంది, మీరు తెలిసి తీసుకెళ్ళిపోండి అన్నారండి. ప్లీజ్ రిక్వెస్ట్ సార్, ఈ ఒక్క బ్లడ్ ప్యాకెట్ పెట్టండి, ఒకవేళ జీవం వస్తే తీసుకుని ఉంచుతాను, లేకపోతే మేము తీసుకొని వెళ్ళిపోతాం అని నేను చెప్పినప్పుడు దేవుడు డాక్టర్స్ మనసును కూడా మార్చాడండి. డాక్టర్స్ మనసును కూడా మార్చితే సరే మీ రిక్వెస్ట్ని బట్టి మేము ట్రై చేస్తామండి, ఒక్క బాటిల్ పెడతామనేసి ఒకే ఒక్క బాటిల్ ఉందండి, ఆ ఒక్క బాటిల్ పెట్టేశారు, అంటే నా బ్లడ్ గ్రూప్ది. తర్వాత ఆ బ్లడ్ ఎక్కేసి అయిపోయే లోపు జస్ట్ నేను కదలికలు వస్తున్నాయి అంట నాలో. అంటే డాక్టర్ గారు మంచి మనసుని ఆ పరిస్థితుల్లో నాకు ట్రీట్మెంట్ ఇవ్వడానికి మంచి మనసునిచ్చింది ఎవరంటే నన్ను తన సొత్తుగా మార్చుకున్న నా యేసయ్య మాత్రమే. మనుషుల మనసును మార్చే దేవుడు డాక్టర్స్ మనసును కూడా మార్చారు. వెంటనే వాళ్ళు ఓకే ఈ బ్లడ్ ప్యాకెట్ పెట్టి చూద్దాం సార్ అన్నారంట. అప్పుడు ఆ బ్లడ్ ప్యాకెట్ ఎక్కించాక నాలో కదలికలు వచ్చాయి. తరువాత ఒకరంటే ఒకరు, మా అల్లుడు నా కుమారులు ఇద్దరు బ్లడ్ ఇచ్చారు. ఆ బ్లడ్ని ఎక్కించిన తర్వాత నాకు కొంచెం శక్తి వచ్చిందంటండి. మాట్లాడటానికి అంటే చూడటానికి చూపు వచ్చిందనమాట. అప్పుడు అందరూ వచ్చి అక్కడ హాస్పిటల్లో మా తోటి కోడళ్ళు, నా కుమార్తెలు, మా బంధువులు అందరూ ఒక రూము తీసుకున్నారు అక్కడ హాస్పిటల్లో వాళ్ళు ఉండటానికని. ఆ రూమ్లో వాళ్ళందరూ కూర్చొని ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నారంట. నా చిన్న కుమార్తె అయితే, ప్రభువా ఒక్కరోజైనా మా మమ్మీని నేను చూడాలి, ఆమెతో నేను మాట్లాడాలని ఏడుస్తూ కన్నీటితో ప్రార్థన చేసిందండి. అందరూ చేశారు. చిన్న పాపకి నేనంటే బాగా ఇష్టం, అందుకోసమని ఏడుస్తూ ప్రార్థన చేసి అలా లేచేటప్పటికి నాలో కదలిక వచ్చిందండి. మరణము నుండి జీవంలోనికి నడిపించడం అంటే ఏంటో నాకు వాక్యం ద్వారా చదవటమే తెలుసు, కానీ నన్ను నా దేవుడు, నా తండ్రి మరణములో నుండి జీవంలోనికి నడిపించాడు.
3.5 సంవత్సరాల నుంచి నేను పోరాటం చేస్తూనే ఉన్నాను. నా శరీరం అసలు ఏమీ లేదు. సెలైన్ బాటిల్స్ తోటి కుళ్ళబడి చేశారు. నాకు బాడీ అంతా బ్లడ్ లేక బాగా లావుగా, అంటే హెవీగా అయిపోయానట. నన్ను మొయ్యలేకపోతున్నారు, ఎలా పడితే అలా డొలిపేస్తున్నారు. బాడీ అంతా కూడా పెయిన్స్ తట్టుకోలేకపోయేదాన్ని. అసలే కెమోస్ తీసుకున్న బాడీ ఇంజక్షన్స్ తోటి సఫర్ అయ్యాను. అసలు ప్రతి క్షణం కూడా పడక మీద పడుకొని ఏడుస్తూనే ఉన్నాను. హాస్పిటల్లో అయితే అది ఏదో క్లిప్ లాంటిది పెట్టారండి. వాటర్ దాహం అవుతుంది. దాహానికి అడిగినా కానీ నాకు ఎవ్వరు ఇవ్వలేదు, ఒక్క బొట్టు కూడా ఇవ్వలేదండి. నాకైతే ధనవంతుడు లాజరే గుర్తుకొచ్చారు ఆ సమయంలో. అమ్మ ఒక్క చుక్క, ఒక్క చుక్క నేను అడిగానండి, ఎంతో రిక్వెస్ట్ చేశాను. ఎవ్వరు కూడా నాకు ఒక్క చుక్క కూడా నీళ్లు పోయలేదు. ఆ క్లిప్పు పెట్టడం వలన నా దంతాలు కూడా డ్యామేజ్ అయిపోయాయండి. ఎంత బాధ వేదన అంటే అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నాకు పెయిన్స్, భయంకరమైన పెయిన్స్. ఇప్పుడే కూడా ఈరోజు ఇక్కడికి వస్తానో రాను అని పాస్టర్ గారు అయితే, సిస్టర్ గారు తప్పనిసరిగా రావాలండి మీరు అని అన్నారు. మీరు సాక్ష్యం పంచుకోవాలి అన్నారు. పోయిన వారం నేను వేరే చర్చికి, గుంటూరులో చర్చికి వెళదామని బయలుదేరితే సాతాను నన్ను వెళ్ళకుండా చేసింది, గలిబిలి చేసింది. పాస్టర్ గారు అయితే వారం క్రితమే చెప్పారు నాకు, ప్రభువా పోయిన వారం నీ సన్నిధికి వెళ్ళలేకపోయాను, నా వలన నా భర్త కూడా వెళ్ళలేకపోతున్నాడు. రేపటి దినాన వాక్యం చెప్పాలి, నాకు శక్తినివ్వండి, బలాన్ని ఇవ్వండి, నా చేయి పట్టి మీరే నడిపించండి. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, దిగులు పడకుమని నాకు వాగ్దానం ఇచ్చారు. నేను వేసిన శిక్షను తృణీకరించకు, ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నానని నాకు వాగ్దానం అండి. నాకు ఈ జబ్బు రాకముందు. అలాగా ఇప్పటికీ కూడా రాత్రి కూడా పెయిన్స్ వస్తూ ఉంటే ఒళ్ళంతా నొక్కుకుంటూనే కూర్చున్నాను.
ఏడుపే నాకు కొదువ. కానీ దేవుడేమో చెప్తున్నాడు, అందరు నన్ను చూసిన వాళ్ళు అందరూ నువ్వు క్యాన్సర్ పేషెంట్ అనుకోరు, నువ్వు ఇంత ఘాటుగా మాట్లాడుతున్నావు అనంటే, నా తండ్రి నాకు ఇచ్చిన శక్తి మాత్రమే, మాట్లాడటానికి నాకు శక్తిని ఇస్తే చాలు అనుకున్నాను. ఈ విషయంలో దేవుడు నా పట్ల చూపిన ప్రేమను బట్టి నేను ఆయనకి ఏమి చెల్లించినా ఆయన రుణాన్ని తీర్చుకోలేను. నేను సజీవురాలుగా నన్ను ఉంచారు కాబట్టి ప్రభువా, ప్రతి చర్చిలో నేను నా పట్ల చేసిన ఆశ్చర్య కార్యములను జనములలో ప్రచురం చేయాలి, అదే నా ఆశ. నాకు ఇంకంతకంటే మించి ఆశ లేదు ప్రభు అని మొట్టమొదట పోయినసారి కూడా ఆపరేషన్ అయినప్పుడు మొట్టమొదట ఇదే చర్చకు వచ్చాను. దేవుని చిత్తమేంటో నాకు తెలియదు, కానీ ఈరోజు కూడా ఇక్కడికే వచ్చి సాక్ష్యం చెప్తున్నాను. నన్ను సజీవ లెక్కలో ఉంచిన నా తండ్రి యేసయ్యకి లెక్కలేని, అసలు ఏమి చెల్లించినా నేను ఆయన రుణాన్ని తీర్చుకోలేనండి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా నా ప్రతి పరిస్థితిలో కూడా నా వెన్నంటే ఉన్నారు. నేను పడుకోనే మంచం మీద ప్రార్థన చేసుకుంటానండి. అలాగా ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తానండి. ఈ పరిచర్యలో 1 ఇయర్ నుంచి నేను సఫర్ అవుతున్నాను. ఈ యొక్క నేను కోమాలోకి వెళ్ళిపోవటం, మరణానికి వెళ్ళిపోవటం ఏప్రిల్ 27వ తారీఖున జరిగిందండి. ఆ రోజు మా మామయ్య గారు చనిపోయిన రోజు చర్చికి వెళ్ళాలని మేము అదే అనాథాశ్రమానికి వెళ్ళాలని అందరూ సిద్ధపడుతూ ఉన్నాం. ఆ టైంలో నాకు ఇంకా దడ ఎక్కువైపోయిందని హాస్పిటల్కి మేమిద్దరమే వెళ్ళామండి. మా హస్బెండ్ నేను, బంధువులందరూ కూడా అనాథాశ్రమంకి వెళ్ళారు. అక్కడ అనాథలకు భోజనం పెట్టేసి వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ నా సిట్యుయేషన్ చూసి, ఏంటి ఇలాగా బంధువులందరూ మరణం దగ్గరికి వెళ్తున్నాను, రిటర్న్ వస్తూ ఉన్నాను. ఆయన చిత్తం ఏంటో నాకు తెలియదు, కానీ నేను సజీవురాలినై ఉండి నా బ్రతుకాలం అంతయు కూడా ఆయన సన్నిధిలో ఆయన నా పట్ల చేసిన మేళ్ళు ఎన్ని 2 టైమ్స్ అంతకుముందు షుగర్ డౌన్ అయిపోయి కోమాలకు వెళ్ళాను. ఆల్రెడీ ఇక్కడ సాక్ష్యం చెప్పాను. ఇక్కడ ఈరోజు అసలు మరణంలోనికే వెళ్ళిపోయాను. ఒక్క విషయం ఏంటంటే, నేను మెలకుకు వచ్చేటప్పటికి మా వాళ్ళు వచ్చారు. ఏంటి వదిన ఎక్కడున్నావు, ఏంటి నీకేమైనా తెలుసా అని అంటే నేను ఒకటే చూశానండి, జీసస్ క్రైస్ట్ విత్ ఫాదర్. మరి ఇక్కడ ఫొటోస్ ఏమైనా ఉన్నాయో లేవో కానీ తండ్రి కుమారుని చేత్తో పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. అంతా కూడా శూన్యంగా ఉంది, అసలు ఎవ్వరూ లేరు. మనం మామూలుగా చూస్తూ ఉంటాం కదా, దేవదూతలు అందరూ ఉంటారు, స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. కానీ అది శూన్య ప్రదేశము. ఆ ప్రదేశంలోనికి నేను వెళ్ళానండి. వెనక నేను నడుస్తూ ఉన్నాను. కొంచెం దూరం వెళ్ళేటప్పటికి నా కాళ్ళు అక్కడ ఇసుక ఉంటే ఇసుకలోకి కూరిపోతున్నాయి. ఇదేంటి ఇసుకలో కూరిపోతున్నాయి నా కాళ్ళు, అమ్మో నేను పూడిపోతానేమో నేను అని ఉలిక్కి పడుతూ బయటికి లేచారండి. అప్పుడే మా వాళ్ళందరూ బయటకు వచ్చారు, చూశారు. వదినా నువ్వేమన్నా చూసావా, నీకేమన్నా దర్శనం కలిగిందంటే, నాకేమీ కలగలేదు, ఇది మాత్రమే జరిగింది, ఇలా చూశాను అని నేను చెప్పాను. వాళ్ళు నేను స్పృహలో ఉన్నానో నేనని మాటలు మాట్లాడిచ్చారు. దేవుని కృప ఏంటంటే నన్ను సజీవ లెక్కలోనికి చేర్చిన నా తండ్రి అయిన దేవుణ్ణి బ్రతికినంత కాలము ఆయన నా పట్ల చూపుచున్న ప్రేమను సాక్ష్యం ఇవ్వాలని నాకు చిన్నప్పటి నుంచి కోరిక. 13 సంవత్సరాల వయసులో నేను క్రీస్తుని నమ్మానండి. నాకు పాట పాడాలని ఉంది కానీ శక్తి లేదు. సాక్ష్యం ఇచ్చేదా మన స్వామి యేసు దేవుడంచని ప్రతిరోజు నేను పాడుకుంటూ ఉంటాను. ఆ పాట పాడంది నేను నిద్రపోను, అంత ఇష్టమైన పాట. యేసుని కొరకైలా జీవించేదా, జీవితాంతం వరకు నీకే సేవ సల్పుదును. ఇవన్నీ నాకు ఇష్టమైన పాటలండి. ప్రతిరోజు మరణ పడక మీద ఉండి కూడా ఇవే పాడుకున్నాను. ఆ శక్తినిచ్చిన దేవునికి, నన్ను సజీవ లెక్కలో ఉంచిన నా తండ్రి నేను దేవునికి కోటాను కోట్ల స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఏమి ఇచ్చినా ఆయన రుణాన్ని తీర్చుకోలేను. ఈ అవకాశాన్ని ఇచ్చిన పాస్టర్ గారికి, కుటుంబానికి అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. చేరి వచ్చిన మీ అందరికీ కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉన్నానండి.